మొన్ననే పార్లమెంట్లో బడ్జెట్ సమావేశాలు చూసాం. మొదటి రోజు ఆ రోజు శనివారం అయినా కూడా బడ్జెట్ ప్రవేశపెట్టడం, ఎందుకంటే ఒకటో తారీఖు బడ్జెట్ ప్రవేశపెట్టాలనేది ప్రభుత్వ నిర్ణయం. శనివారం అయినా కూడా బడ్జెట్ ప్రవేశపెట్టడం. బడ్జెట్లో ఈసారి అంశాలు చూస్తే ముఖ్యంగా మధ్యతరగతి కుటుంబాలకి, పేదలకి పెద్ద ప్రోత్సాహం. ముఖ్యంగా ఈ ప్రాంతానికైతే మత్స్య కార్మికులకి చాలా ఉపయోగకరమైన, ప్రయోజకరమైన స్కీమ్స్ వచ్చాయి. అలాగే మన ప్రాంతానికైతే మొన్ననే ప్రధానమంత్రి గారు ఫౌండేషన్ చూసాం. N T P C hydrogen, Anakapalli pharma S E Z, అలాగే రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఆర్సెలర్ మిట్టల్ స్టీల్ ప్లాంటు, మన Visakhapatnam steel plant revival programmes, ఇవన్నీ కూడా ముఖ్యంగా అనకాపల్లి నియోజకవర్గానికి సంబంధించినవి. అదే కాకుండా రోడ్స్లో చూస్తే అటు రాష్ట్ర ప్రభుత్వంలో కానీ ఇటు కేంద్ర ప్రభుత్వంలో కానీ మనకి కొత్తగా మాడుగుల చోడవరం కనెక్ట్ అయ్యి పాడేరు వరకు కూడా ఆ రోడ్డును తీసుకెళ్లేదానికి ఇంకొక నేషనల్ హైవేకి డిపిఆర్కు ఇవ్వడం, Anakapalli to Rajahmundry six line sanction చేసి టెండర్ స్టేజ్కి రావడం, స్టేట్ గవర్నమెంట్లో కూడా ఇది ఏదైతే ఎన్డీబీలో న్యూ డెవలప్మెంట్ బ్యాంకులో పిలిచిన రోడ్లన్నీ కూడా స్టార్ట్ కావడం, ఈ ప్రాంతానికి ఒక పక్క రైల్వేస్ ఉండే ప్రాజెక్టులన్నీ కూడా కంప్లీట్ చేసుకుంటూ, రైల్వే కూడా మనం చూసాం జోను ప్రకటించేది కాకుండా ఈ హైదరాబాద్ నుంచి జోన్ తీసేసి ఆ ప్రాంతం నుంచి ఉండే అన్నీ కూడా ఈ జోన్కి ఇవ్వడము, జోన్ శాంక్షన్ కావడము, అన్నీ కూడా ఈ కూటమి ప్రభుత్వంలో ఏదైతే మనం ఎలక్షన్లో మాట చెప్పామో డబుల్ ఇంజన్ సర్కారు వస్తే ఈ పనులన్నీ చేసేదానికి సులువుగా ఉంటుందని, ఐదు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి సర్వనాశనం చేసిన ఆంధ్రప్రదేశ్ని ఏ విధంగా కాపాడుకునేదానికి ప్రధానమంత్రి గారు ఆంధ్రప్రదేశ్కు ప్రత్యేకంగా శ్రద్ధ వహించి ఇక్కడ డెవలప్మెంటు ప్రజలకు ఒక పక్క ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంటు, ఇంకొక పక్క ఈ బడ్జెట్లో ఏ విధంగా ఆంధ్రప్రదేశ్కు మేలు జరుగుతుంది. మన రాష్ట్రంలో దాదాపు వెయ్యి కిలోమీటర్లు సముద్ర తీరం ఉంది. ఆ సముద్ర తీరానికి ఎక్కువ మత్స్య కార్మికులు ఉన్నారు. ఈ ఈ మత్స్య కార్మికులకి ఈ బడ్జెట్లో ఎక్కువ ప్రోత్సాహం కలగడం, రైతులకి, మధ్యతరగతి కూడా చెప్పాం. ఏదైతే స్టీల్ ప్లాంట్ లేని స్టీల్ ప్లాంట్ కోసమే కడపలో పోరాడాము. ఇక్కడ ఈ స్టీల్ ప్లాంట్ నుంచి కాపాడుకుంటాము, దీన్ని మోడర్నైజ్ చేస్తాము, దీని కెపాసిటీ పెంచుతాం, ఇంకా ఎక్కువ ఎంప్లాయ్మెంట్ జనరేషన్ వచ్చేవిధంగా చేద్దామని చెప్పాం. దాని ప్రకారం ఈరోజు స్టీల్ ప్లాంట్ చేసాం. రైల్వే జోను ఏ విధంగా చేయాల్సిందని చెప్పాము. ఆ విధంగా ఇప్పుడు దానికి ఫౌండేషన్ వేయడం కానీ, వర్క్ స్టార్ట్ కానీ, అదే కాకుండా విశాఖ రైల్వే స్టేషన్లో కూడా తొందరలోనే వర్క్ స్టార్ట్ అయిపోతుంది. ఐదు వందల కోట్లతో విశాఖలో అధునాతన రీతిలో విశాఖపట్నం రైల్వే స్టేషన్ చేయబడుతుంది. ఈ జోన్ కూడా ఈ హైదరాబాద్ నుంచి తప్పించేసి ఈ విధంగా అన్నీ చేయడము, మన ఆంధ్రప్రదేశ్ వరకు ఏదైతే ఉందో దాన్ని ఆ జోన్ కార్యాలయానికి అంతా ఇక్కడికే చేయడం కూడా నిజంగా ఈ కూటమి ప్రభుత్వంతో సాధ్యమైందని చెప్పేసి తెలియజేస్తుంది.